ఈ డోసేజ్ అనేది మీకు ఈ బాక్స్ మీద క్లియర్ కట్ గా రాసి పెట్టి ఉంది, ఇంగ్లీష్ లో రాసి పెట్టి ఉంది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు వాడాలి, ఎంత డోస్ లో వాడాలి, దీన్ని యాజ్ గా మీరు ఫాలో అవ్వచ్చు. ఈ మెడిసిన్స్ అన్ని కూడాను మనం రోజు తినేటువంటి ఉసిరికాయ పచ్చడి, సొంటి పౌడరు, ద్రాక్ష పళ్ళు, ఇట్లాంటి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తో తయారైనవి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు మీకు. ముఖ్యంగా ఏంటంటే ఇవి తీసుకుంటే మీ యొక్క కలర్, ఇంటెలిజెన్స్, అదేవిధంగా మీకు పొందేటువంటి మార్క్స్ పర్సంటేజ్ కూడా డ్రాస్టిక్ గా ఇంక్రీజ్ అవుతుంది. మీరందరూ కూడా లైఫ్ లో సక్సెస్ అవ్వాలి. వివేకానందుడు చెప్పారు, మనకి యువత ఎలా ఉండాలి అంటే ఇనుప నరాలు, ఉక్కు కండరాలతో ఉండాలండి. సో ఇవి తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడాను హెల్త్ బాగుంది, మీ యొక్క ఫిజికల్ గ్రోత్, మెంటల్ గ్రోత్, అదేవిధంగా మీ యొక్క లైఫ్ లో ముందుకు వెళ్ళేటువంటి తత్వం పెరుగుతుందని చెప్పి ఈ ఆరోగ్య భారతి తరఫున తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.